Divya Anugraham ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. శ్రావణ మాసం, ఈ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో వరలక్ష్మి వ్రతానికి ఉన్నంత ప్రాముఖ్యత మరి ఏ దానికి ఏ మాసంలోనూ లేదు. తర్వాత కార్తీక మాసం అనుకుంటాం. అయితే ఈ శ్రావణ మాసానికి ప్రత్యేకత ఇంకొకటి ఏంటంటే, శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం. అందువలన ఈ మాసానికి శ్రావణ మాసం అని వచ్చింది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహ పాత్రులు అవుతారని వరలక్ష్మి వ్రతాన్ని, తర్వాత మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈ శ్రావణ మాసము శివుడికి శనీశ్వరుడికి కూడా ప్రీతికరమైన మాసం. ఎందుచేత అంటే శివుడు విష్ణుమూర్తి ఒకళ్ళే, వారి ఇరువుని వేరు చేసి చూపించడానికి చెప్పడానికి వీలు లేదు. అదేవిధంగా శనికి ఎందుకు ప్రీతికరమైన మాసము అంటే, శనీశ్వరుడు విష్ణుమూర్తికి మహాభక్తుడు. అలాగే ఈశ్వర నామాన్ని కలిగిన శనికి శ్రావణ మాసం అంటే ప్రీతికరం. ఈ శ్రావణ మాసంలో కొన్ని చోట్ల శనీశ్వరుడి దీక్ష కూడా తీసుకోబడుతుంది. అయితే ఇక్కడ మన హైదరాబాదులో మేడ్చల్లో భైరవగుట్ట అనే ప్రదేశంలో మహాకాల భైరవుడు స్వయంభువుగా వెలిసి ఉన్నాడు. ఆ ప్రదేశంలో శ్రీ ఎం కళ్యాణ రామకృష్ణ అడ్వకేట్ అండ్ వారి కుటుంబ సభ్యులు అక్కడ 6 అడుగుల sheneshwara విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ప్రదేశాన్ని భైరవగుట్ట అని అంటారు. ఎందుకు అంటే ఇది ఒక కొండ ప్రాంతం. ఈ కొండంతా ఒక శివలింగ ఆకారంలో ఉండటం వలన ఆ ఆకారం కిందనే మహాకాల భైరవుడు స్వయంభూగా వెలిసి ఉన్నాడు. అందువలన దీన్ని భైరవగుట్ట అంటారు. ఈ ప్రదేశానికి మరొక ప్రాముఖ్యత ఏమిటి అంటే, మహాకాల భైరవుడు శనీశ్వరుడికి గురువు. అంటే స్వయంభువుగా వెలిసి ఉన్న కాలభైరవుడి క్షేత్రంలో శనీశ్వరుడిని ప్రతిష్ఠ చేయబడింది. అందుకని ఇక్కడ ఉన్న శని అభయ శనీశ్వరుడుగా పిలువబడుతున్నాడు. ఈ శ్రావణ మాసంలోని ప్రత్యేకత ఏదైతే నేను చెప్పానో, శివుడికి, విష్ణుమూర్తికి, అలాగే శనీశ్వరుడికి ముగ్గురికి ప్రీతికరం కావడమే కాకుండా లక్ష్మీ అమ్మవారికి కూడా ఎన్నో రకాలుగా వ్రతాలు, పూజలు అవి జరుపుతూ ఉంటాం. ఈ 17 ఆగస్టు 2024 సంవత్సరం నాడు శని త్రయోదశి పర్వదినం. 17 ఆగస్టు 2024 నాడు శని త్రయోదశి పర్వదినం. ఈ రోజున భైరవగుట్టలో మహాకాల భైరవుడికి అభిషేకాలు, అదేవిధంగా శనీశ్వరుడికి తిల తైలాభిషేకాలు, లక్ష్మీ గణపతి నవగ్రహాలు, మన్యుసూక్తము, రుద్రము, పంచసూక్తాలు వీటన్నిటితోటి కూడాను ఒక హోమం కూడా నిర్వహించబడుతుంది. భక్తులు కర్కాటక రాశి, మీనరాశి, కుంభరాశి, అలాగే వృశ్చిక రాశి, ఈ 4 రాశుల వారికి అర్ధాష్టమ, అష్టమ ఏలినాటి శని నడుస్తున్నది. కనుక ఈ 4 గ్రహాలకి సంబంధించిన వారు వచ్చి అక్కడ స్వామివారికి అభిషేకము, అలాగే వీలైనంత వరకు హోమము ఇలాంటివి జరుపుకుంటే శని యొక్క గ్రహ బాధల నుంచి కొద్దో గొప్ప ఉపశమనం లభించే అవకాశం ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా ఈ ప్రదేశంలో మొదటిసారిగా రుద్రాక్షలు, కొన్ని స్పిరిచువల్ ప్రోడక్ట్స్ని ప్రవేశపెడుతున్నాము. ఇటువంటి రుద్రాక్ష ధారణ మనం చెప్పుకోవడం కాదు, పురాణాల నుంచి కూడా చెప్పబడింది. రుద్ర అక్షి అంటే శివుడి యొక్క కన్నీటి నుంచి ఉద్భవించిన రుద్రాక్ష. ఈ చెట్టులోంచి వచ్చే రుద్రాక్షని ధరించడం వలన మానసికంగా కానీ, గ్రహ బాధలు కానీ, అలాగే వైద్యపరమైన సమస్యలున్నవారు కానీ ధరించడం వలన ఉపశమనం కలుగుతుంది అని చెప్పబడింది. ఇటువంటి భైరవగుట్ట క్షేత్రంలో రుద్రాక్ష చెట్టు కూడా ఉంది. దానికి త్రిముఖి కూడా వచ్చినాయి. రక్షాధారణ, అలాగే వైజయంతిమాల, తులసిమాల, స్ఫటికమాల, వీటితో పాటు ఈ మధ్యకాలంలో ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకున్న కరుంగాలి మాల కూడా భక్తులకి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతోంది. ఈ కరుంగాలి మాల సుబ్రహ్మణ్య స్వామికి, కుజగ్రహానికి సంబంధించినది. వీటిని కూడా భక్తులు పొందవచ్చని తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈ భైరవగుట్టలో నాగేంద్రుడు కూడా ఉన్నాడు, వినాయక స్వామి వారు ఉన్నారు. ఈ పర్వదినాన అంటే 17/8/24 సంవత్సరంలో వస్తున్న శని త్రయోదశి నాడు భక్తులు వచ్చి తమ శక్తి కొలది పూజ చేసుకుని భగవత్ పాత్రులు కాగలరని కోరుకుంటున్నాం. నమస్కారం.